Hi friends, welcome to Srj new look videos. Friends, మేము ఇవాళ మార్కెట్కి వెళ్ళి ఫ్రాన్స్ తీసుకొచ్చాము. యాక్చువల్లీ ఫ్రాన్స్ అను కర్రీ అను వైట్ రైస్ చేద్దాం అనుకున్నాము. కానీ ఈ తండ్రి కూతుర్లు ఉన్నారు కదా, కొత్తగా ట్రై చేద్దాం కొత్తగా ట్రై చేద్దాం అని చెప్పేసి ఫ్రాన్స్తో ఏంటి ఏంటి దమ్ బిర్యానీ చేశారు ఫ్రెండ్స్. ఫ్రాన్స్ దమ్ బిర్యానీ అసలు ఎలా చేశారంటే మామూలుగా చేయలేదు ఫ్రెండ్స్. దాని తోడు నాకు గ్రేవీ కావాలంటే గ్రేవీ కూడా చేసి పెట్టారనమాట. ఈ కుకింగ్ మొత్తం వీళ్ళిద్దరే చేశారు. యాక్చువల్లీ ఏంటంటే నేనైతే చికెన్ అయితే జస్ట్ సూప్ తింటాను, ఫ్రాన్స్ అయితే ఒకటి రెండు ముక్కలు తింటాను. అందుకని కాకపోతే పచ్చి మాంసం పట్టుకొని కలిపి అదంతా చేయాలంటే ఇంతవరకు నేను ఎప్పుడూ చేయలేదు ఫ్రెండ్స్. కాబట్టి నేను వాటి జోలికి కూడా వెళ్ళాను అనమాట. వీళ్ళిద్దరే ప్రయోగం చేశారు. అసలు ఎలా చేశారంటే అది మామూలుగా లేదనమాట. చూస్తే వీళ్ళు చెడగొట్టేస్తారులే అయిపోయిందిలే అని అనుకున్నాను. కానీ స్మెల్ మాత్రం ఒక రేంజ్లో ఉంది. కుకింగ్ కూడా సూపర్ అంటే సూపర్గా అయింది ఫ్రెండ్స్. ఎలా అయిందంటే మామూలుగా కాదు, ఎంత స్మూత్గా అంటే దూదిలాగా అంటే అది పన్నీర్ ముక్కలాగా అంత మెత్తగా అయిపోయింది ఫ్రెండ్స్. అంత బాగా వండారు ఇద్దరు కలిసి. తర్వాత ప్రేమగా నా కోసం అయితే పెట్టించారు, నాకు పెట్టించారనమాట ఇద్దరు కలిసి. ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే ఈ పన్నీరు ఇది ఉంది కదా, ఫ్రాన్స్ కర్రీ ఉంది కదా, ఈ ఫ్రాన్స్ కర్రీని ఏం చేస్తారు, నాకు ఈ ఫ్రాన్స్ కర్రీ సూప్ కావాలని అన్నాను ఫ్రెండ్స్. కాబట్టి నా కోసం సూప్ చేశారు. ఇంకోటి ఏంటంటే నాకు ప్రేమగా వడ్డించారని చెప్పాను కదా, నిజంగా చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. హోటల్లో అంటే రీసెంట్గా మేమంతా చప్పచప్పగా ఇలా తింటాం అయిపోయింది, బయటికి వెళ్ళడం చాలా తగ్గిపోయింది. కాకపోతే హోటల్ని స్పై ఇక్కడ మాకు ఫేమస్ ఏంటంటే స్పైసీ ఎక్కువ ఉంటుంది. స్పైసీ ఇప్పుడు కొత్తగా నాయుడు రెస్టారెంట్ ఇవన్నీ కొత్తగా వచ్చాయన్నమాట. కాకపోతే వీళ్ళందరినీ మించినట్టుగా బెస్ట్ కుకింగ్ పర్సన్స్ మా ఇంట్లోనే ఉన్నారని నాకు మాత్రం ఇవాళ తెలిసింది. అసలు మామూలుగా అంటే మామూలుగా వంట చేయలేదు, ఒక రేంజ్లో ఎరగదీసి పడేశారు. ఎంత బాగుందంటే చెప్పడానికి మాట రావట్లేదు ఫ్రెండ్స్. వీళ్ళంతా చూసి వీళ్ళంతా ఎక్కడ నేర్చుకున్నారనుకున్నారు కుకింగ్ మొత్తం యూట్యూబ్లోనే చూసి నేర్చుకొని కుకింగ్ చేశారు ఫ్రెండ్స్. మామూలుగా చెడగొట్టేస్తారనుకున్నా, కాకపోతే వంటగది మొత్తం ఎట్లా అంటే పెద్ద పశువుల శాలలాగా అయిపోయింది అనమాట. అంత చెత్తలాగా తయారు చేశారు. కానీ వంట మాత్రం సూపర్ అంటే సూపర్గా చేసేసారు ఫ్రెండ్స్. అసలు ఎలా ఉందంటే వీళ్ళు ఇలా చేస్తారా అని నాకే డౌట్ వచ్చిందనమాట ఫ్రెండ్స్. నేను ఫస్ట్ నుంచి అయితే నాన్ వెజ్ అయితే ముట్టుకోను, చెయ్యను ఫ్రెండ్స్. నాకు భయం అనమాట అంతే, అందుకనే నేను చెయ్యను. ఎప్పుడొచ్చినా సండే వచ్చిందంటే వీళ్ళే ట్రై చేసేవాళ్ళు. కాకపోతే ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి మేము మా ఇంట్లో నాన్ వెజ్ అది వండడం మానేసాము. జస్ట్ ఇవాళ కొత్తగా ట్రై చేశారనమాట ఫ్రాన్స్తో. అసలు ఎలా అంటే మామూలుగా లేదు ఫ్రెండ్స్. నేను టేస్ట్ చేసేటప్పుడు అయితే ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదు. అంతా యూట్యూబ్లో చూసి వావ్ అది ఇది అని అంటారు కదా, వాళ్ళంతా ఏదో వీడియో కోసం బిల్డప్ కోసం అలా అంటారేమో అని నేను అనుకున్నాను. కాకపోతే నేను తినే టైం కాడికి వచ్చేసరికి నాకు చెప్పడానికి కూడా మాటలు రాలేదన్నమాట. ఎలా చెప్పాలో కూడా అర్థం కాలేదు, అంత బాగుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వీళ్ళు ఫ్రాన్స్ బిర్యానీ చేసినప్పుడు అసలు ఒక మామూలు అంటే మామూలుగా లేదు ఫ్రెండ్స్.
నా కూతురు అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయిపోయింది. తర్వాత నేను టేస్ట్ చేస్తానని చెప్పేసి నాకు ఇచ్చారు ప్లేట్ పట్టుకొని. ఫ్రెండ్స్, ఇందులో ఇంకోటి ఏంటంటే మొత్తం కర్రీ మొత్తం అంటే దమ్ బిర్యానీ అనేసరికి గ్రేవీ మొత్తం అన్నంలోనే కలిసి ఉందనమాట. అది జస్ట్ సూప్ చేశారు కానీ ఆ సూప్ అంత టేస్ట్ అంటే అది కలపక తలికే సూపర్ అంటే సూపర్ ఉందనమాట. కలపక తలికే బాగుంది, కలిపిన దానికంటే కలపందే బాగుంది. ఫ్రాన్స్ ముక్కలు తిన్నాను, మామూలు అంటే మామూలుగా లేదు. వావ్, నేను ఒక పెద్ద రెస్టారెంట్ మా మా హస్బెండ్ని నా కూతుర్ని పెట్టి ఒక పెద్ద రెస్టారెంట్ ఓపెన్ చేయొచ్చు అన్న ఫీలింగ్ వచ్చింది ఫ్రెండ్స్. అంటే నిజంగా అంత బాగుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫ్రాన్స్ దమ్ బిర్యానీ మాటలేవు నిజంగా ఫ్రెండ్స్. అదంతా జోక్ కాదు, కామెడీ కాదు. చాలా రోజుల తర్వాత, చాలా నెలల తర్వాత చాలా టేస్టీ ఫుడ్ తిన్నాను అనమాట. అది మా హస్బెండ్ మా పాప వల్ల. నిజంగా చాలా బాగుంది ఫ్రెండ్స్. అందుకే మామ నువ్వు తోపు తురుమురా అని చెప్పేసి అని అన్నాను అనమాట. అంటే ఇద్దరు ఉన్నారు, ఇద్దరి కష్టం అనమాట. ఇవాళ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. కానీ బ్యాడ్ కామెంట్ మాత్రం పెట్టకండి. నాకు వంట రాదని మాత్రం అడగండి. నేను వెజ్ ఏదైనా వండేస్తాను, నాన్ వెజ్ మాత్రం మనకి అంతంత మాత్రమే. కాకపోతే నాన్ వెజ్ అయినా కొంచెం మా హస్బెండ్ వాళ్ళు వాళ్ళు క్లీన్ చేసిస్తే వండడానికి అయితే ట్రై చేస్తాను. కానీ వీళ్ళంత బాగా మాత్రం వండను ఫ్రెండ్స్. Okay, bye bye. మామా నువ్వు తోపురా మామా.